నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. చేతి వృత్తిదారులకు ఆర్థికంగా బలపరిచేందుకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ పీఎం విశ్వకర్మ యోజన పథకం ప్రవేశపెట్టారని మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి లబ్ధిదారులకు విజ్ఞప్తి చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పనులను లబ్ధిదారులకు వివరించారు. బ్యాంకర్లు అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు అధికారులు, కోఆర్డినేటర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
So now we are starting with inauguration function. P M Vishwa. I am inviting our honorable guest into our dais. I would like to welcome our B J P senior leader, Maji M L A Sri Parthasarathi garu. Heartily welcome, sir. Garu. Next, our training center head Sri Dhanunjay garu. Welcome to dais. B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలపుల గంగాధర్ గారు. Please welcome to the dais, sir. Talapula Gangadhar garu. Next, town our B J P town president Ramesh Babu garu.
B S C నుంచి కొంచెం సహకరించండి. దయచేసి వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఆ, అదేవిధంగా కెనరా బ్యాంక్ మేనేజర్ గారిని కూడా వేదికపైకి అలంకరిస్తున్నాం. Please welcome sir.
తొందరగా అమ్మాయి ఫోన్ ఇమ్మా. అమ్మాయి ఫోన్.
ఇక్కడ విచ్చేసినటువంటి పీఎం విశ్వకర్మ యోజన ట్రైనింగ్ పొందిన వాళ్ళందరూ అందరికీ కూడా భారతదేశ ప్రధానమంత్రి మనకెంతో ఎన్నో పథకాలు, పద్దెనిమిది రకాల చేతి వృత్తి పథకాలు రోజువారీగా మనకంటూ ఐదు వందల రూపాయలు కూలీ ఇస్తూ మళ్ళీ పదహైదు వేల రూపాయలు మనకు సంబంధించి చేతి వృత్తులకు సంబంధించి వస్తువులు ఇస్తూ మనకందరికీ కూడా ఎంతో ఉపాధి కలిగిస్తున్నటువంటి దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి మనమందరం శ్రీ సత్యసాయి జిల్లా తరఫున ప్రత్యేకంగా మనమందరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేయాలి. నిరుపేదగా వలస వెళ్తున్న నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ బెంగళూరుకు, చెన్నైకి, హైదరాబాద్కు వెళ్తున్నారని చెప్పేసి మన వాళ్ళకంటూ ఏదో ఒకటి మనకు కలిగించాలని చెప్పేసి ఆయన మనకు మనకు కోసం ఎంతో కృషి చేస్తున్నారు. అంతేకాకుండా మనకు ఈ ట్రైనింగ్ పొందిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత బ్యాంకులో మనకు లక్ష రూపాయలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు దానికి సబ్సిడీ అంటూ ఏముండదు. ఖచ్చితంగా మనం లక్ష రూపాయలు చెల్లించిన తర్వాత రెండోసారి రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది, మూడోసారి మూడు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మన బ్యాంకులో మాట పెట్టుకుంటే ఎంతవరకు కూడా మనకు లో బ్యాంకు వాళ్ళు మనకు ఐదు లక్షల వరకు కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మనం అందరి తరఫున రెండవసారి మన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు అస్నాపురం చంటి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. బ్యాంక్ మేనేజర్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం అండి. వేదిక అలంకరించిన పార్థసారథి గారికి మరియు డిగ్నిటరీస్కి, నేను రమణ కుమార్ అండి, అసిస్టెంట్ మేనేజర్ని చెప్పడానికి వచ్చాను నేను. ఈ Hello, Prime Minister Vishwakarma loans details చెప్పడానికి వచ్చినా అండి. ప్రైమ్ మినిస్టర్ విశ్వకర్మ లోన్స్ టోటల్గా పద్దె పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళకి ఇస్తున్నారండి. ఆ దాంట్లో యాక్చువల్గా వీళ్ళు జిఎండిఎస్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ట్రెంచ్, సెకండ్ ట్రెంచ్ అని ఉంటుంది. ఆ, త- తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ ట్రైనింగ్ అయిన తర్వాత సెకండ్ ప్రోగ్రామ్ అప్పుడు fifty thousand rupees valuable అయ్యే టూల్ కిట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత బ్యాంక్ లోన్ ఉంటుంది. ఈ బ్యాంక్ లోన్ ఎస్పెషల్లీ ఏముంటుందంటే పద్దెనిమిది టోటల్ మన కెనరా టోటల్ బ్యాంక్స్ వచ్చేసి మన సత్యసాయి జిల్లాలో ఇరవై మూడు బ్యాంకులు ఉన్నాయి. రెండు వందల ఇరవై మూడు ఇరవై మూడు బ్రాంచ్లు ఉన్నాయి. మీరు ఏ బ్రాంచ్ అయినా సంప్రదించవచ్చు మీరు లోన్స్ కోసము. తర్వాత ఈ దీంట్లో వచ్చేసి ఫస్ట్ ట్రెంచ్ వచ్చేసి లక్ష రూపాయలు, సెకండ్ ట్రెంచ్ వచ్చేసి రెండు లక్షలు, టోటల్ మూడు లక్షల లోన్ ఉంటుంది. అంటే ఫస్ట్ ట్రెంచ్ రీపేమెంట్ అయిన తర్వాత సెకండ్ ట్రెంచ్ వస్తుంది. ఫస్ట్ ట్రెంచ్ పద్దెనిమిది నెలల రీపేమెంట్ ఉంటుంది. సెకండ్ ట్రెంచ్ వచ్చేసి ముప్పై నెలల రీపేమెంట్ ఉంటుంది. టోటల్ కలిపి ఆ, ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేసి థర్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఆ థర్టీన్ పర్సెంట్ లో ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ సబ్సిడీ వస్తుంది. అంటే వీళ్ళకి పడేది ఓన్లీ ఫైవ్ పర్సెంట్. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీంట్లో మనకి ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ సబ్సిడీతో లోన్ వస్తుంది. తర్వాత ఈ ఎస్పెషల్లీ దీంట్లో ఏమంటే రీపేమెంట్ అనేది ఒకసారి చూసుకుంటారు. తర్వాత మీరు అర్లియర్ ఇంతకుముందు ఏదైనా లోన్స్ తీసుకొని దాంట్లో రిటర్న్ ఆఫ్ అయినా తర్వాత ఆ లోన్స్ వాళ్ళకి కష్టము. తర్వాత రిమైనింగ్ వాళ్ళకి ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఆల్మోస్ట్ తర్వాత ఆల్రెడీ పిఎం స్వానిధి లోన్స్ కానీ ఏదైనా కానీ ఇంప్లిమెంట్ అది యూజ్ చేసుకున్న లోన్ ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత లోన్ వస్తుంది. అంటే డేట్ ఆఫ్ శాంక్షన్ అయినప్పటి నుంచి ఫైవ్ ఇయర్స్ తర్వాత. అందుకోసం ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన నరేంద్ర మోడీ గారు వన్ ఇయర్ సందర్భంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎవరికైనా మీకు if anybody interested you can contact, మీరు ఆ బ్రాంచ్ కాంటాక్ట్ చేసి మీరు లోన్ ఫెసిలిటీని అవైల్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you very much.
దయచేసి నేను ప్రజలకందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మామూలుగా లోన్స్ అందరూ తీసుకుంటాం మనం. కొంతమంది ఖచ్చితంగా దానికోసం అభివృద్ధి కోసం ఉపయోగపెట్టుకుంటారు, కొంతమంది మాత్రం తాగుడుకో ఇంకో దానికో ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టిన తర్వాత వాని దగ్గరికి వసూలుకు వస్తే వాడు తిరగబడతాడు. తిరగబడిన తర్వాత మనం ఏమంటాం, పక్కనుండేవాళ్ళు మన గ్రామస్తులకి సపోర్ట్ పోతాం. ఇది చాలా తప్పు అని మీకు అందరికీ కూడా చెప్తున్నా, చాలా తప్పది. మనము ఖచ్చితంగా వారి దగ్గర కట్టించినప్పుడు మాత్రమే బ్యాంకులు మళ్ళా లోన్ ఇస్తాయి. లోన్ ఇచ్చేటువంటిది కేంద్ర ప్రభుత్వం నుంచే అయినా ఇంప్లిమెంట్ చేయాల్సిందేది బ్యాంకర్లే. బ్యాంకర్లు మనం సక్రమంగా కట్టకపోతే, నేను మా డ్రైవర్కి ఒకసారి నా దగ్గరకు వచ్చి అప్పడిగాడు, ఒక పరుగుల షాప్ పెట్టుకుంటాను, నాకు లక్ష రూపాయలు కావాలని. లక్ష రూపాయలు ఇస్తాను, నా డ్రైవర్కి నాకు ఇబ్బంది లేదు. నేను బ్యాంకులో ఇప్పించాను. వాడు సక్రమంగా కట్టుకున్నాడు. ఆ లక్ష రూపాయలకు బ్యాంకర్లే పిలిచి ఇప్పుడు మూడు లక్షలు ఇచ్చారు. మూడు లక్షలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆరు లక్షల రూపాయల లోనుతో బయట ఉంటే వానికి మూడు రూపాయలు వడ్డీ పద్దెనిమిది వేలు అయ్యేది. ఈ రోజు ఆరు లక్షల రూపాయల లోనుకి అసలుకు వడ్డీకి మొత్తం అంతా కలిపినా కూడా ఎనిమిది వేలు కడితే చాలు. కాబట్టి మన జీవితం బాగుంది. కేవలం ఏడు సంవత్సరాల లోపల ఇప్పుడు దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఇల్లు కొనుక్కునే వాడు సిద్ధంగా ఉన్నాడు. ఇది రియల్ డెవలప్మెంట్. గ్రామస్తులుగా మనం అందరము పొరపాటున ఎవరైనా బ్యాంకర్లు వచ్చినప్పుడు ఎవరైనా తాగుబోతో ఇంకోటో ఉంటే గన నిలబెట్టి మనం అందరము బ్యాంకర్లకు సపోర్టుగా ఉండి కట్టించినప్పుడే లాభం ఎవరికి? లాభం ఎవరికి? మీకు, మనకు. ఉద్యోగస్తునికి ఏం లేదు, మీరు కట్టకపోయినా ఆయన జీతం వస్తుంది, మీరు కట్టకపోయినా ఆయనకు కారు ఇస్తారు, మీరు పట్టకపోయినా కూడా ఆయనకు కావాల్సింది అలవెన్సెస్ ఇస్తారు. ఆయన చూసుకుంటాడు, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతాడు. నష్టం వచ్చేటువంటిది ప్రజలకే. కాబట్టి దీని విషయంలో కూడా ప్రజలు ఖచ్చితంగా ఇది ప్రజల సొమ్ము, నీకిచ్చే యాభై వేలైనా వేరే వాళ్ళకి ఇచ్చే యాభై వేలైనా ఇది ప్రజల సొమ్ము, ప్రజల ఖజానాకి చేరాలనే భావాన్ని మన మనసులో పెట్టుకొని మన గ్రామంలో కూడా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
గారికి, ఇక్కడ విచ్చేసిన బ్యాంక్ మేనేజర్స్కి, అలాగే బీజేపీ లీడర్స్కి, ఇక్కడ విచ్చేసిన గౌరవ అందరూ ట్రైనీస్ అందరికీ, శిక్షకులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గౌరవ ప్రధానమంత్రి గారు ఈ కొత్త పథకాన్ని సంవత్సరం ప్రారంభించి సంవత్సరం అయింది. కాబట్టి మొదటి వార్షికోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మొదటి వార్షికోత్సవం ఇంకా సంవత్సరం క్రితం దీన్ని స్టార్ట్ చేశారు, ఫస్ట్ సెలబ్రేషన్స్. మీ అందరికీ గమనిస్తే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చేతి వృత్తుల్ని డెవలప్ చేయాలి. మీరు బాగా గమనిస్తే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఏజ్డ్ పర్సన్సే ఉన్నారు. ఎందుకు? చేతి వృత్తులు వాళ్ళ తరం నుంచి వేరే తరానికి చేరడం లేదు, వేరే తరం వాళ్ళు స్వీకరించడం లేదు. కారణం ఏముందంటే దాంట్లో ఎక్కువ ఇన్కమ్స్ లేవు, ఎక్కువ ఆదాయాలు లేవు, మేమే వదిలేసే పరిస్థితులు ఉన్నామని చాలా మంది అనుకుంటున్నారు. దానికి కారణము దాంట్లో డెవలప్మెంట్ లేదు. దాన్ని గమనించిన మన ప్రధానమంత్రి గారు దీన్ని ఏం దీని గురించి ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, వీళ్ళందరి చేతి వృత్తుల్ని డెవలప్ చేయాలి. అందరికీ చేతి వృత్తులు చేశాయి, తరతరాలుగా అదే వృత్తి చేస్తున్నారు. దీంట్లో డెవలప్మెంట్ చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళ వృత్తుల్ని ఇంకొంచెం పెంచాలి, వాళ్ళ జీవన ఆదాయ మార్గాలను పెంచాలి. తద్వారా వాళ్ళ ఆదాయ మార్గాలు పెరిగితే నెక్స్ట్ తరం వాళ్ళు ఈ దీనిలోకి వచ్చేదానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు దోబీ ఉన్నారు, మనం బట్టలు ఉతకడం సాధారణంగా ఏదో చెరువు దగ్గర ఉతకడం స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలు వచ్చాయి, వాషింగ్ మిషన్ వాడుతున్నారు. అలాంటి లేటెస్ట్ వాషింగ్ మిషన్ నేర్చుకోవడం ద్వారా మీరు ఆదాయ మార్గాలు పెంచుకోవచ్చు. కార్పొరేట్స్ డిపార్ట్మెంట్ చాలా మంది కార్పొరేట్స్ వచ్చేసారు ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి, దోబీ ఫీల్డ్లోకి వాళ్ళు చేస్తున్నారు. మీరు పది రూపాయలు ఒక బట్టలు వాష్ చేయడం తీసుకుంటే వాళ్ళు యాభై రూపాయలు తీసుకుంటున్నారు. అదే మీకు నేర్పిస్తే మీ ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే కుట్టు మిషన్ ట్రైనింగ్ కావచ్చు, అందరూ దర్జీలుగా ఉన్నారు. దాంట్లో లేటెస్ట్ టెక్నాలజీస్ వస్తున్నాయి. జూకీ మిషన్స్, మన పాత మిషన్స్ లో కాకుండా జూకీ మిషన్స్ లో నేర్పిస్తే డెవలప్మెంట్ వస్తుంది. పుచ్చుకుంటూ డెవలప్ అయితే వెళ్తే నెక్స్ట్ మీ తర్వాత జనరేషన్, మీ పిల్లలు మంచి దీంట్లో డెవలప్మెంట్ స్టేజ్ లో వచ్చి చేతి వృత్తులు వదులుకోకుండా, ఎవరు ఆ చేతి వృత్తులు వదులుకోకూడదు. మరి ప్రధానంగా ఒక పద్దెనిమిది చేతి వృత్తులు ఉన్నాయి, ఆ చేతి వృత్తులు ఎవరు వదులుకోకూడదు అనే ఉద్దేశంతో.